Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
Shri గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి అనగా ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట రెండు పాదాలు makara rasi అవుతుందండి. పద్నాలుగు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. కాబట్టి వీరు మకర రాశి వారికి గురువు నాలుగో స్థానం మే రెండు వరకు నాలుగో స్థానంలో ఉండడం వల్ల తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరకపోవడము, వృధా ప్రయాస, అపజయము, అనారోగ్యము, మానసిక చింత, రుణ బాధ ఇవన్నీ కూడా హెచ్చుగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అర్ధాష్టమ గురువు వల్ల కొన్ని కష్టాలు నష్టాలు భరించవలసి వస్తుంది. మే రెండు నుండి సంవత్సరాంతం వరకు కూడా ఐదో గురువు శుభుడు కాబట్టి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడము, నూతన వ్యాపారాలు ప్రారంభించడము, అదేవిధంగా నూతన వస్తువులు కొనడం కానీ ఆభరణాలు కొనడం కానీ జరగడము, ఇంట్లో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం మెండుగా ఉంది వీరికి. వీరు తలిచినటువంటి పనులను కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది. వీరికి సమాజంలో గౌరవము, మర్యాదలు పెరిగేటువంటి అవకాశం కూడా మెండుగా ఉంది మకర రాశి వారికి. ఈ రాశి వారికి వత్సరాంతము శని రెండో రాశిలో ఉన్నందుకు ఆకస్మిక ధన నష్టము, అంతర్శత్రు బాధ, కోపము, అనారోగ్యము, అపనిందలు ఇవన్నీ కూడా పడేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరికి రాహు మీనరాశిలో అనగా మూడో స్థానంలో ఉన్నందుకు వీరు అపకీర్తి పాలు కాకుండా ఉండడానికి జాగ్రత్తగా జాగ్రత్త పడాల్సినటువంటి సమయం. వీరిని చిక్కుల పాలు చేయడానికి అనేక మంది చుట్టూ తన వాళ్ళు అనుకున్నటువంటి వాళ్ళే శత్రువులుగా మారేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి. వీరు అనుకున్నటువంటి పనులు ఏవి కూడా పూర్తి కావు. ఆర్థిక ఇబ్బందులు బాగా ఉంటాయి. వీరు ఈ సంవత్సరము తనకు తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళకపోవడం చాలా మంచిది. నూతన వ్యక్తుల పరిచయం అనేది వీరు చేసుకోకుండా ఉంటేనే మంచిది. ఒకవేళ నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడితే వీరికి ధన నష్టము, పరువు నష్టము, అదేవిధంగా చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఈ సంవత్సరము నూతన వ్యక్తుల పరిచయాన్ని తగ్గించుకోవడము వీరికి చాలా శ్రేయోదాయకము. కేతువు తొమ్మిదవ స్థానంలో ఉన్నందుకు ప్రతి విషయంలో స్థిరాస్తుల విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవకాశం ఉంది. వీరు కొన్నటువంటి భూమి కానీ, కొన్నటువంటి ఇల్లు కానీ, కొన్న ఇతర ఆస్తి కానీ ఇదివరకే అది వేరే వాళ్ళ పేరయ్యి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బాగా ఆ దస్తావేజులు జాగ్రత్తగా చూసుకొని న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా ఉండి ఉన్నటువంటి వస్తువులనే కొనడం చాలా మంచిది ఈ సంవత్సరం. వీరు ఒక కార్యక్రమం అనుకొని ఆ కార్యక్రమంలో అద్భుతమైనటువంటి అవకాశాన్ని కోల్పోయేటువంటి అవకాశం మెండుగా ఉంది మకర రాశి వారికి. వీరి వీరికి కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తద్వారా వీరికి అనుకున్నటువంటి పనులు ఏమాత్రము కూడా సాధ్యమయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి కొత్త కార్యక్రమాలకు వీరు దూరంగా ఉండడము, శ్రీకారం చుట్టకపోవడం చాలా మంచిది. వీరు మకర రాశి వారు ఈ సంవత్సరము మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించడము, రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడము, లేదా లక్ష్మీ నృసింహస్వామి యొక్క కవచం నృసింహ కవచాన్ని పారాయణ చేయడము, నృసింహస్వామి దర్శనానికి వెళ్ళడము, ఇవి చేసినట్టయితే వీరికి గోచారంలో కాస్త మార్పులు కలిగి శుభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా వీరు హనుమత్ కృపా పాత్రలు కావాల్సిందిగా మరి మనకు తోస్తుంది. కాబట్టి వీరు తప్పకుండా ప్రతి మంగళవారము ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడము, రోజు హనుమాన్ చాలీస పారాయణం చేయడం వల్ల వీళ్లకు శుభాలు జరిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. శుభం భూయాత్.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is NeoCare uh, Homeopathy.
Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి అనగా ధనిష్ట, శతభిషము, పూర్వభాద్ర మూడు పాదాలు కలిసి కుంభరాశి అవుతుందండి. ఈ కుంభరాశి వారికి మే రెండు వరకు గురువు మూడో స్థానంలో ఉన్నందుకు వీరికి స్నేహితులతో విరోధం ఏర్పడేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా ఏ కార్యక్రమం అనుకున్నా పూర్తి చేయలేని పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, ఏ ప్రయత్న లోపం లేకున్నా పూర్తి చేసుకోలేకపోతుంటారు వీరు. వీరికి మొత్తం మీద గ్రహచారం అనానుకూలంగానే ఉంటుంది ఈ సంవత్సరం. మే రెండో తేదీ నుంచి కూడా నాలుగో స్థానంలో గురువు ఉంటాడు కాబట్టి వీరికి ధన వ్యయము, ఇతరుల విమర్శలకు గురి కావడము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడము, రుణబాధలు అధికంగా ఉండడము, స్థానచలనము, కోర్టు వ్యవహారాలు, ప్రయాణంలో జాగ్రత్త పడాల్సినటువంటి సమయము చాలా ఉంది వీరికి. మొత్తం మీద గురువు మూడు నాలుగు స్థానాలలో అంటే అశుభ స్థానాలలో ఉన్నాడు కాబట్టి చాలా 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 జాగ్రత్తగా ఉండడం చాలా మేలు ఈ సంవత్సరము కుంభరాశి వారు. ఇకపోతే వీరికి శని జన్మమందు ఉన్నాడు కాబట్టి మిత్ర విరోధం ఏర్పడేటువంటి అవకాశం ఉంది, కష్టము నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులలో ఒకరిని కోల్పోవలసినటువంటి అవకాశము ఎక్కువగా ఉంది. తద్వారా వీరు మానసిక ఆందోళన ఎక్కువ ఉంటుంది. అనారోగ్యము, అనవసర నిందలు, అపకీర్తి, అనేకంగా అపకీర్తి పాలవుతారు. ఏ కార్యక్రమమైనా స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు ఈ సంవత్సరం వీరు. కానీ ఆశయాబద్ధతే లోకం అన్నట్టు ఆశ చేత కొత్త కార్యక్రమాలు చేయాలనేటువంటి తలంపు తలుస్తారు. తద్వారా ప్రయత్నాలు ఎన్నో చేసినా అవి ఫలించక పోవడం వల్ల వీరికి మానసిక ఆందోళన చాలా ఎక్కువ ఉంటుంది ఈ సంవత్సరం. వీరికి రాహు రెండో స్థానంలో ఉన్నందుకు కాస్త కుటుంబములో ఉన్నటువంటి వాళ్ళతో సంతోషం ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. మరి బంధుమిత్రులను కలిసేటువంటి అవకాశం ఉంది. వీరు ఈ సంవత్సరము శని యొక్క పూజ చేసినట్టయితే శని గురువు అంటే విష్ణు సహస్రనామ స్తోత్రం చదవడం కానీ, అదేవిధంగా రుద్రాభిషేకం చేయడం కానీ, శని జపం చేయడం కానీ, శనివార నియమాలు కానీ, వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల వీరికి కాస్త శుభాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి కేతువు ఎనిమిదవ స్థానంలో ఉన్నందుకు అనేక విధములైనటువంటి చిక్కులు, ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాల్సి వచ్చినటువంటి సమయము, ఆర్థిక పరిస్థితులలో అనేక విధములైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ధన నష్టం కలుగుతుంది, పరువు నష్టం కలుగుతుంది. వీరు ఆర్థిక ఇబ్బందుల వల్ల అప్పులు చేసేటువంటి రుణ రుణాలు చేసేటువంటి రుణ ప్రయత్నం చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఆ రుణాలు కూడా ఆత్మీయుల ద్వారానే ఆలస్యంగా సహకారం పొందేటువంటి అవకాశం ఉంది కుంభరాశి వారికి. కాబట్టి మరొక్కసారి వీరు శనికి శని జపం చేయించుకోవడం కానీ, శనికి పూజ చేసుకోవడం కానీ, వీరు విష్ణు సహస్రనామం చదవడం కానీ, మరి ఆంజనేయ దండకం చదవడం కానీ ఇవన్నీ చేసినట్టయితే కొద్దిలో కొద్ది మెరుగ్గా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది కుంభరాశి వారు కడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సంవత్సరము. క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవకాశము. కాబట్టి ఈ విధంగా దైవానుగ్రహము, గురు అనుగ్రహము, మాతాపితృల అనుగ్రహంతో వీరు గట్టెక్కేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి శుభం శుభం శుభం.